హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఇప్పుడు 24వ కీర్తన చూద్దాం. కూసిన కండీర్య గురుముఖ్య ప్రాణన కండీర్య, కూసిన కండీర్య ಗುರುಮುಖ್ಯ ಪ್ರಾಣನ ಕಂಡೀರ್ಯ, ಬಾಲನ ಕಂಡೀರ್ಯ ಬಲವಂತನ ಕಂಡೀರ್ಯ, ಬಾಲನ ಕಂಡೀರ್ಯ ಬಲವಂತನ ಕಂಡೀರ್ಯ, ಕೂಸಿನ ಕಂಡೀರ್ಯ ಗುರುಮುಖ್ಯ ಪ್ರಾಣನ ಕಂಡೀರ್ಯ. ಅಂಜನೆ ಉದರದಿ ಪುಟ್ಟಿತು ಕೂಸು, ರಾಮನ ಚರಣಕ್ಕೆ ಎರಗಿತು ಕೂಸು. ಅಂಜನೆ ಉದರದಿ ಪುಟ್ಟಿತು ಕೂಸು, ರಾಮನ ಚರಣಕ್ಕೆ ಎರಗಿತು ಕೂಸು. ಸೀತೆಗೆ ಉಂಗುರ ಕೊಟ್ಟಿತು ಕೂಸು, ಲಂಕಾಪುರವನೆ ಸುಟ್ಟಿತು ಕೂಸು. ಸೀತೆಗೆ ಉಂಗುರ ಕೊಟ್ಟಿತು ಕೂಸು, ಲಂಕಾಪುರವನೆ ಸುಟ್ಟಿತು ಕೂಸು. ಕೂಸಿನ ಕಂಡೀರ್ಯ ಗುರುಮುಖ್ಯ ಪ್ರಾಣನ ಕಂಡೀರ್ಯ, ಬಾಲನ ಕಂಡೀರ್ಯ ಬಲವಂತನ ಕಂಡೀರ್ಯ, ಕೂಸಿನ ಕಂಡೀರ್ಯ ಗುರುಮುಖ್ಯ ಪ್ರಾಣನ ಕಂಡೀರ್ಯ. ಬಂಡಿ ಅನ್ನವ ನುಂಡಿತು ಕೂಸು, ಬಗನ ಪ್ರಾಣವ ಕೊಂದಿತು ಕೂಸು. ಬಂಡಿ ಅನ್ನವ ನುಂಡಿತು ಕೂಸು, ಬಗನ ಪ್ರಾಣವ ಕೊಂದಿತು ಕೂಸು. ವಿಷದ ಲಡ್ಡಿಗೆ ಮೆದ್ದಿತು ಕೂಸು, ಮಡದಿಗೆ ಪುಷ್ಪವ ಕೊಟ್ಟಿತು ಕೂಸು. ವಿಷದ ಲಡ್ಡಿಗೆ ಮೆದ್ದಿತು ಕೂಸು, ಮಡದಿಗೆ ಪುಷ್ಪವ ಕೊಟ್ಟಿತು ಕೂಸು. ಕೂಸಿನ ಕಂಡೀರ್ಯ ಗುರುಮುಖ್ಯ ಪ್ರಾಣನ ಕಂಡೀರ್ಯ, ಬಾಲನ ಕಂಡೀರ್ಯ ಬಲವಂತನ ಕಂಡೀರ್ಯ, ಕೂಸಿನ ಕಂಡೀರ್ಯ ಗುರುಮುಖ್ಯ ಪ್ರಾಣನ ಕಂಡೀರ್ಯ. ಮಾಯಾವಾದಿಗಳ ಗೆದ್ದಿತು ಕೂಸು, ದ್ವೈತ ಮತವನುದ್ಧರಿಸಿತು ಕೂಸು. ಮಾಯಾವಾದಿಗಳ ಗೆದ್ದಿತು ಕೂಸು, ದ್ವೈತ ಮತವನುದ್ಧರಿಸಿತು ಕೂಸು. ಮಧ್ವರಾಯರೆಂಬ ಪೆಸರಿನ ಕೂಸು, ಪುರಂದರ ವಿಠಲನ ಪ್ರೇಮದ ಕೂಸು. ಮಧ್ವರಾಯರೆಂಬ ಪೆಸರಿನ ಕೂಸು, ಪುರಂದರ ವಿಠಲನ ಪ್ರೇಮದ ಕೂಸು. ಕೂಸಿನ ಕಂಡೀರ್ಯ ಗುರುಮುಖ್ಯ ಪ್ರಾಣನ ಕಂಡೀರ್ಯ, ಬಾಲನ ಕಂಡೀರ್ಯ ಬಲವಂತನ ಕಂಡೀರ್ಯ, ಕೂಸಿನ ಕಂಡೀರ್ಯ ಗುರುಮುಖ್ಯ ಪ್ರಾಣನ ಕಂಡೀರ್ಯ. ಹರೇ ಶ್ರೀನಿವಾಸ. ಜಯ ಆಂಜನೇಯ ವರದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ. ಹರೇ ಶ್ರೀನಿವಾಸ.
కూసు, కూసు అంటే పసివాడు, చిన్న పిల్లవాడు. కూసిన కండీర్యా, కండీర్య అంటే కన్నారా, అంటే చూచారా, పిల్లవాడిని చూచారా. కూసిన కండీర్య అంటే పిల్లవాడిని చూచారా. ఎవరా పిల్లవాడు? గురుముఖ్య ప్రాణన కండీర్య, గురుముఖ్య ప్రాణుడైనటువంటి ఆ పిల్లవాడిని, అంటే ప్రతి వారిలో అందరికీ గురువుగా ఉన్నటువంటి ముఖ్య ప్రాణ. ముఖ్య ప్రాణ అంటే మన అందరికీ కూడా ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అనే పంచ ప్రాణములు ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైనది ప్రాణం. ప్రాణం ఉంటేనే ఎవరైనా జీవించి ఉంటారు, బతికి ఉంటారు. కాబట్టి మన ప్రాణమే వాయుదేవులు వారు, ఆయనే మన గురువు. కాబట్టి చిన్న పిల్లవాడైనటువంటి ఆ వాయుదేవుని చూచారా? కూసిన కండీర్య, ఎవరైనా గురుముఖ్య ప్రాణన కండీర్య, ఆ ముఖ్య ప్రాణుడైనటువంటి ఆ పిల్లవాడిని చూచారా? బాలన కండీర్య, బాలుణ్ణి చూచారా? బలవంతన కండీర్య, బాలుడే కాదు ఆయన మహాబలవంతుడు కూడా. అటువంటి ఆ పిల్లవాడిని చూచారా? ఎవరా పిల్లవాడు, ఏమిటా కథ? మొదటి చరణం చూద్దాం. అంజనే ఉదరది పుట్టించు కూసు, అంజనాదేవి గర్భంలో ఉద్భవించినటువంటి పిల్లవాడు. రామన చరణకి ఎరగితు కూసు, రాముని యొక్క చరణములను చేరినటువంటి పిల్లవాడు, రాముడి యొక్క పాదముల దగ్గర చేరినటువంటి వాడు. అంతేనా? సీతకి ఉంగర కొట్టితు కూసు, సీతాదేవికి ఉంగరము ఇచ్చినటువంటి పిల్లవాడు. లంకాపురం అనే సుట్టితు కూసు, లంకా నగరాన్ని సుట్టితు అంటే కాల్చడం, దహించడం. పరశురామ ప్రీతి చేశాడు అంటే మొత్తం దగ్ధం చేశాడు. లంక పిల్లవాడు కాదు ఆయన, పిడుగు. లంకాపురాన్ని దగ్ధం చేసినటువంటి పిల్లవాడిని చూచారా? ఇక్కడంతా రామాయణం వచ్చింది. రెండవ చరణం. ఈ పిల్లవాడు చూచారా? ద్వాపరయుగంలో బండి అన్నవా నుండి తుకూసు, బండి అన్నమును తిన్నటువంటి పిల్లవాడు. బకన ప్రాణవా కొందితుకూసు, బకాసుడి యొక్క ప్రాణాన్ని చంపినటువంటి, ప్రాణం తీసినటువంటి పిల్లవాడు. విషద లడ్డిగే మెద్దితుకూసు, కౌరవులు దుర్యోధనుడు బాలభీముణ్ణి చంపాలని తెలుసు కదా. వాళ్ళకి కౌరవులకి పాండవులలో ఎవరు చూసినా భయం లేదు, కేవలం ఒక్క భీమసేనుని చూసే భయం. ఎందుచేత అంటే వీళ్ళందరూ బాలురుగా ఉన్నప్పుడు, అందరూ 5 సంవత్సరాల పిల్లలుగా ఉన్నప్పుడు ఒకసారి మామిడి పండు తినాలని 100 మంది కౌరవులు చెట్టు ఎక్కారు, మామిడి చెట్టు.
చెట్టెక్కి కొయ్యాలనుకుంటున్నారు. ఆ సమయంలో బాలభీముడు వచ్చాడు. ఒక్కసారిగా చెట్టును ఊపాడు. చెట్టును ఊపేటప్పటికల్లా ఆ చెట్టుకున్నటువంటి పళ్ళు పడ్డాయి, చెట్టు మీద ఉన్నటువంటి కౌరవులు పిల్లలందరూ కూడా పడ్డారు. దాంతోనే ఆ రోజే వాళ్ళకి గుండెల్లో భయం పట్టుకుంది. వీడు చిన్నప్పుడే ఇలా ఉంటే పెద్దవాడు అయిన తర్వాత మా గతి ఏమిటి, కాబట్టి వీడిని చంపాలి అని చెప్పి విషప్రయోగం చేసి విషము కలిగినటువంటి లడ్డులను తినిపించారు. ఆయన ఆనందంగా భోంచేసి హాయిగా తేయించాడు, దాన్ని జీర్ణించుకున్నాడు. కాబట్టి విషద లడ్డిగే మెద్దితుగుసు మెక్కాడు. లడ్లు తినడం కాదు, బాగా ఇష్టంగా మెక్కాడు. అంతేనా, మడదిగే అంటే స్త్రీ అంటే ద్రౌపదీదేవికి పుష్పవ కొట్టిదుగూసు సౌగంధిక పుష్పాన్ని ఆమె కోరిక మేరకు తెచ్చి ఇచ్చాడు. మూడవ చరణం చూద్దే, మాయావాదిగల గెద్దితుగూసు. కలియుగంలో వాయుదేవుల వారు మధ్వాచార్యుల వారుగా అవతారం చేసినప్పుడు లోకంలో అంత గందరగోళ పరిస్థితి. ఎందుకంటే నేనే దేవుణ్ణి అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ అలా చెప్పారు, అందరూ ఆ మాటనే విశ్వసించారు. కానీ వాళ్ళందరికీ అనుమానం, ఎందుకంటే మనమే దేవుళ్ళం అయితే మనకి కష్టం వచ్చినప్పుడు దాన్ని మనం పోగొట్టుకోలేకపోతున్నామే ఎలాగా, అంచేత మనమే దేవుళ్ళమైతే మనం దేవతార్చన ఎందుకు చేయాలి? ఈ రీతిగా అనేక సమస్యలు సందేహాలతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు అందరికీ జ్ఞానోపదేశం చేయడానికి మధ్వాచార్యుల వారు అవతరించారు. అవతరించడమే కాక మాయావాదిగల అంటే మాయామతం అంటే అబద్ధపు మతం, అంటే నమ్మశక్యం కాని విషయం, అటువంటి దాన్ని గెలిచాడు. గెద్దితూ ఉంటే గెలిచాడు అంటే ఆ వాదనను ఖండించాడు. ద్వైత మతవ ఉద్ధరిసుకూసు. ద్వైతం అంటే రెండు, అంటే లోకంలో ఇద్దరున్నారు, దేవుడు వేరు జీవుడు వేరని. ఇది ఈయన కనుక్కుంది కాదు, ఇది కృతయుగంలోనే హిరణ్యకశిపుడు నేనే దేవుణ్ణి అన్నప్పుడు ఆయన కుమారుడుగా అవతరించినటువంటి ప్రహ్లాదుడు చెప్పాడు, నాన్న నిన్ను నన్ను ఈ లోకాన్ని చరాచర ప్రకృతిని సృష్టించిన వాడు భగవంతుడు శ్రీమన్నారాయణమూర్తి, శ్రీహరి వేరే ఉన్నాడు, కాబట్టి ఆయన దేవుడు, మనమందరం జీవులం అని చెప్పాడు. కాబట్టి కృతయుగంలోనే ఉన్నటువంటి విషయం అది. దాన్ని ఇప్పుడు ఉద్ధరించారు మధ్వాచార్యుల వారు. మధ్వమతాన్ని స్థాపించలేదు, ఉన్నదాన్ని నివురుగప్పిన నిప్పును ఊది ఆ నిప్పును చూపించారు. అంటే ద్వైత మతాన్ని ఉద్ధరించారు. మధ్వరాయరమ్మ పెసరైన కూసు, మధ్వాచార్యులు అనేటువంటి పేరుతో ప్రఖ్యాతి పొందినటువంటి వారు.
పురంధర విఠలన ప్రేమద కూసు, పాండురంగుడి యొక్క అభిమాన పాత్రుడైనటువంటి పిల్లవాడు, భక్తుడు, దాసుడు హనుమంతుడు. కాబట్టి ఆ రీతిగా కూసు అంటే పిల్లవాడు, అంటే వాయుదేవుడైనటువంటి ఆ హనుమంతుణ్ణి, భీమసేనుణ్ణి, మధ్వాచార్యుల వారిని బాలురుగా వర్ణిస్తూ వాడు చేసినటువంటి అమోఘ కార్యక్రమాలను వర్ణించినటువంటి విషయం. ఎందుకంటే 600 సంవత్సరాల క్రితం వ్యాసతీర్థుల వారు అంటే ప్రహ్లాదుడి యొక్క అవతారం, ఆయన ఒక్క సంవత్సరంలో 730 ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఇక్కడ జాగ్రత్తగా అది గుళ్ళు కట్టడం, విగ్రహాలు ప్రతిష్ఠించడం చాలామంది చేస్తారు. కానీ వ్యాసరాయల వారు ఎలా చేశారు అంటే, సామాన్యంగా ఎవరైనా ఆలోచిస్తే ఒక విగ్రహం ప్రతిష్ఠించాలంటే విగ్రహం తయారు చేయాలి. విగ్రహం తయారు చేయాలంటే కనీసం అది ఒక రోజులో అవ్వదు. ఎక్కడే కూడా విగ్రహం కనీసం ఒక 10 రోజులు అనుకుందాం, ఒక నెల రోజులు అనుకుందాం, ఇలాగా సమయం తీసుకుంటుంది ఒక విగ్రహం తయారు చేయాలంటే. ఒక్క సంవత్సరంలో 736 విగ్రహాలు ప్రతిష్ఠించాలంటే మరి ఎంతకాలం పడుతుంది? కానీ వ్యాసరాయల వారు యథార్థంగా జరిగినటువంటి విషయం ఒకే ఒక సంవత్సరంలో 736 విగ్రహాలను ప్రతిష్ఠించారంటే ఎలా మరి అవి తయారు చేశారా, చెక్కారా, శిల్పాలను మలిచారా, రాళ్లను మలిచారా అంటే కాదు. వ్యాసరాయల వారు ఒక ఊరు ఒక చోటికి వచ్చారనుకోండి, అక్కడ గోడ మీద చేత్తో బొమ్మ గీసేవారు. బొమ్మ గీయగానే ఆ రాతిలో నుంచి విగ్రహం వచ్చేసేది, అంతే. లేకపోతే మనమందరం కూడా హరిహర క్షేత్రంలో ప్రోగ్రాం చేశాము, 1000 మంది వచ్చారు. అక్కడ మనం అందరం చూచాం. ఒక రోజులోనే, ఒకే ఒక రోజులో ఉదయం నుంచి సాయంత్రం లోపల 3 క్షేత్రాలు వ్యాసరాయల వారు ప్రతిష్ఠించిన 3 క్షేత్రాలు మీరందరూ చూచారు. విగ్రహాలు ఎంతెంత పెద్దవిగా ఉన్నాయి. శాంతేశ, భ్రాంతేశ, కాంతేశ అని 3 క్షేత్రాలలో ఆ మొదటి క్షేత్రంలో దాదాపు 10 అడుగుల విగ్రహం అది. అది తయారు చేయాలంటే ఎంతకాలం పడుతుంది? కాబట్టి ఒక రోజులోనే ఆ 3 క్షేత్రాలు మనం చూచాం. అంటే వ్యాసరాయల వారు ఏం చేసేవారు, అక్కడ ఆ రాతి పైన చేత్తో గీసేవారు బొమ్మ. గీయగానే విగ్రహం తయారైపోయింది. ఎందుకంటే ఒక ముహూర్తంలో అంటే గంటన్నరలో 3 ఊళ్ళలో ఎలా ప్రతిష్ఠిస్తారు ఎవరైనా? ఎందుకంటే ఒక ఊరికి ఒక ఊరికి 100 కిలోమీటర్ల దూరం ఉంది.
ప్రయాణం చేయడానికి సమయం పడుతుంది. మరి గంటన్నరలో అంటే ఒక ముహూర్తం, ముహూర్తం అంటే గంటన్నరలో 100 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఎలాగ ఆ విగ్రహాలు ఎలా ప్రతిష్ఠించగలిగారంటే ఆయన సాక్షాత్తు ప్రహ్లాదుడి యొక్క అంశతో అవతరించినటువంటి వ్యాసతీర్థుల వారు. కాబట్టి అలాగే గుంతకల్ దగ్గర కూడా 3 క్షేత్రాలు ఉన్నాయి. అది కూడా ఒక ముహూర్తంలోనే అంటే గంటన్నరలోనే 3 ఊళ్ళలోనూ ప్రతిష్ఠించినటువంటి కథ ఉంది. అది నెట్టికంటి ఆంజనేయ స్వామి గుంతకల్కి 5 కిలోమీటర్ల దూరంలో, అలాగే ఇంకా 2 ఉన్నాయి. అది ఒకదానికొకటి 100 కిలోమీటర్ దూరం. ఎందుకంటే అక్కడ గుంతకల్లో బస్టాండ్ వాళ్ళు, ఆర్టీసీ వాళ్ళు ప్రతి శనివారం నాడు బస్సులు పెడతారు. 3 క్షేత్రాలు ఉదయం నుంచి సాయంత్రం లోపల దర్శించాలి. ఆ రీతిగా మరి అంత దూరమే ప్రయాణం చేయడం ఏంది, ఒక గంటన్నరలో ఎలా కుదురుతుంది అంటే వాళ్ళు దైవాంశ సంభూతులు, సాక్షాత్ ప్రహ్లాదుడు కాబట్టి, ఆయన మహాభక్తుడు కాబట్టి ఆయన ఎలా చేసేవారు. మొట్టమొదటి విగ్రహం ఎక్కడ? హంపీలో అక్కడ హనుమంతుల వారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. రెండవ ఆంజనేయ స్వామి వారి దేవాలయం విగ్రహం ముళబాగలు అనే క్షేత్రంలో ఇక్కడ మీరు కనుక ఆ క్షేత్రానికి వెళ్తే అక్కడ గోడ పైన రాసి ఉంది, రెండవ విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించారని. కాబట్టి అలాగా విగ్రహాలు తయారు చేయాల, చేత్తో గోడ మీద బొమ్మ గీస్తే ఆ రాతిలో నుంచి విగ్రహం వచ్చేది. అందుచేతనే ఆ అన్ని 736 విగ్రహాలను ప్రతిష్ఠించారు కేవలం ఒకే ఒక సంవత్సరంలో. కాబట్టి అది వ్యాసరాయల వారి యొక్క గొప్ప అగమ్య మహిమ. అందుకనే ఆ మహానుభావుడి యొక్క అనుగ్రహం, రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం. అందుకనే రాఘవేంద్ర స్వామిగా అవతారం చేసినప్పుడు ఆయన ఆ మూలరాముని యొక్క పూజ చేస్తూ అందరినీ కూడా అనుగ్రహం చేశారు. వారి యొక్క జీవితంలో సంపూర్ణ ఆయుర్దాయంగా అంటే 72 సంవత్సరాలు దేహంతో కనిపించారు. తర్వాత బృందావనస్థులు అయిన తర్వాత 300 సంవత్సరాలు బృందావనంలో ఆయన రాసినటువంటి గ్రంథాలు కానీ కీర్తనలు కానీ 300 సంవత్సరాలు ఉంటాయని చెప్పారు. 700 సంవత్సరాల వరకు ఆయన ఆ బృందావనంలో సన్నిధానంలో ఉంటారని చెప్పారు. కాబట్టి ఒకే వ్యక్తి యొక్క జాతక చక్రం సూచించినటువంటి ముగ్గురు కేరళ జ్యోతిష్య పండితులు ముగ్గురు గురించి ఒకే వ్యక్తి యొక్క ఆయుర్దాయం 3 రకాలుగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆయన 72 సంవత్సరాలు సంపూర్ణ ఆ విధంగా 72 సంవత్సరాలు జీవించి అందరికీ దర్శనమిచ్చారు. ఇప్పుడు 350 సంవత్సరాలు దాటింది. అందుకనే వారు 9 కీర్తనలు రాస్తే ఇప్పుడు ఒక కీర్తనే ఉంది. అలాగే కొన్ని మరుగుపడ్డాయి. కాబట్టి అటువంటి మహానుభావుల యొక్క అనుగ్రహం అందరికీ కలుగుగాక. హరే శ్రీనివాస.